నమస్తే ఫ్రెండ్స్, GS properties ఛానల్కి స్వాగతం. ఇది బీటీ రోడ్ అంటే మనకు ఇది విలేజ్ నుంచి కొద్ది దూరంలోనే మనకు ఇలా 33 ఫీట్ నక్షబాట రోడ్ ఉంటుంది. ఈ నక్షబాట రోడ్కి ఫస్ట్ బిట్ మనకు 2 ఎకరాల భూమి ఈరోజు అమ్మకానికి ఉంది. ఇది టోటలీ మనకు వ్యవసాయ భూమి అండి. మనకు మంచి కల్టివేషన్ భూమి, మెత్తటి భూమి మొత్తం మీరు చూస్తున్నారు. అగ్రికల్చర్ చేయడానికి చాలా సూటబుల్ ఉంది. ప్రజెంట్ ఇందులో జొన్న పంట వేశారు. ఆల్రెడీ 2 క్రాప్లు తీస్తారు. పత్తి తీసినాక దీంట్లో ఇప్పుడు జొన్న వేశారు. చాలా అర్జెంట్లో ఇది 2 ఎకరాల భూమి మనకు సేల్కి వచ్చింది. డైరెక్ట్ మనకు రైతు దగ్గరికి వెళ్ళి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. మీరు చూస్తున్నారు. ఈ ల్యాండ్ ఒక లొకేషన్ వచ్చేసి మనకు సంగారెడ్డి డిస్టిక్, zaheerabad డివిజన్. ఇది న్యాల్కల్ మండల్లో ఉంది. న్యాల్కల్ మండల్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. దీనికి డెవలప్మెంట్ చూసుకుంటే 161B ఏదైతే 4 లైన్ శాంక్షన్ రోడ్ ఉందో ఇక్కడ నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్లో మనకు హైవే ఉంది. విలేజ్ నియర్ బై ఈ ప్రాపర్టీ ఉంటుంది. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కి ఉంది. మీరు చూస్తున్నారు, స్క్వేర్ బిట్ ఉంటుంది. బీటీ రోడ్ నుంచి 100 మీటర్స్ ముందు 33 ఫీట్ నక్షబాట రోడ్, మెట్రో రోడ్ ఉంటుంది. ఆ మెట్రో రోడ్కి ఫస్ట్ బిట్ ఉంది. చాలా మంచి ప్రాపర్టీ ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. ఒకవేళ మీకు ఈ ప్రాపర్టీ చూడాలంటే మన నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఈ ల్యాండ్ ఒక ప్రైస్ చూసుకుంటే 45 lakhs per acre చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఇది ఓనర్ చెప్పిన రోడ్, మీరు డైరెక్ట్ ల్యాండ్ చూసి మాట్లాడుకోవచ్చు. ఇది విలేజ్ చూస్తున్నారు, విలేజ్ ఆల్రెడీ ఇక్కడ మార్కెట్ చూసుకుంటే 50 to 60 lakhs ఉందండి మనకు విలేజ్ దగ్గరలోనే. విలేజ్ వచ్చేసి చాలా డెవలప్మెంట్ ఉంది. మండల్ హెడ్ క్వార్టర్ నుంచి చూసుకుంటే ఓన్లీ 3 కిలోమీటర్స్ అవుతుంది. ఇది zaheerabad నుంచి చూసుకుంటే ఓన్లీ 22 కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. నియర్ బై నీమ్స్ ఏదైతే కంపెనీస్ వస్తున్నాయో అక్కడ నుంచి జస్ట్ 5 కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఇలా ల్యాండ్కి వెళ్ళడానికి దారి ఉంది. ఒకవేళ ఈ సైడ్ చూడాలంటే మీరు మన మనీ కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి.